ప్రియమైన మిత్రులారా, మీ అందరికీ తెలిసినట్లుగా గత 70 సంవత్సరాల నుండి పేరుగాంచిన ఒక ప్రైవేట్ మైనారిటీ విద్యా సంస్థగా ఉత్తమమైన విద్యా సేవలను తెలుగు ప్రజలకు అందిస్తున్న ఆంధ్రా లయోలా విద్యా సంస్థపై నేడు వాకర్స్గా చెప్పుకునే కొందరు కొన్ని అవాంఛిత చర్యలకు పాల్పడుతూ బలవంతముగా కళాశాల ప్రాంగణంలోకి చొరబడటం, ప్రధాన ప్రవేశ ద్వారము దగ్గర ఉన్న భద్రతా సిబ్బందిని భయపెట్టడం లాంటివి గత కొన్ని వారాలుగా చేస్తున్నారు. ఇదెంతో దురదృష్టకరం, అన్యాయం, ఆమోదయోగ్యం కానిది. ఇది ముమ్మాటికి ప్రాథమిక హక్కుల ఉల్లంఘన, రాజ్యాంగ విరుద్ధమైన చర్య మరియు మైనారిటీ హక్కుల ఉల్లంఘన. ఈ సంఘటనల విషయమై ఆంధ్రా లయోలా సంస్థల యాజమాన్యమైన మేము, ఇతర లయోలా కుటుంబ సభ్యులు ఎంతో ఆవేదనను వ్యక్తం చేస్తున్నాము. ఈ సంఘటనలకు సంబంధించి కొందరు వ్యక్తులు, సంఘాలు, పక్షపాత వైఖరి కలిగిన సామాజిక మాధ్యమాలు తప్పుడు సమాచారాన్ని, ఆధారం లేని కథనాలను ప్రచారం చేస్తూ వాటిని వారి వ్యక్తిగత ప్రయోజనాల కోసం వాడుకుంటున్నారు. తద్వారా కళాశాలను అప్రతిష్టపాలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ సంఘటనలకు సంబంధించిన వాస్తవాలను ప్రజలకు తెలియచెప్పటం ముఖ్యమని మేము భావిస్తున్నాము. మేము మా ఉనికి, మా సంస్థలు ప్రస్తుతం 120 దేశాల్లో విద్య, సామాజిక సంక్షేమం, సామాజిక న్యాయం, ఆధ్యాత్మికత, సాంకేతిక విజ్ఞాన, కళ, సాంస్కృతిక పరిశోధన, ఆవిష్కరణ, ఆరోగ్య, స్వదేశీ సంస్కృతి, వలస, కార్మికుల సంక్షేమం, కమ్యూనికేషన్ రంగాల వంటి అనేక వైవిధ్యభరిత సేవా రంగాల్లో విశ్వ సమాజానికి చిత్తశుద్ధితో సేవలు అందిస్తున్న జేసు సభగా పిలువబడే ఒక అంతర్జాతీయ కథోలిక మఠ సంస్థలలో ఆంధ్రా లయోలా సంస్థలు భాగము.
ఒక్క భారతదేశంలోనే 391 ఉన్నత పాఠశాలలు, 62 కళాశాలలు, 4 విశ్వవిద్యాలయాల ద్వారా సుమారు 4 లక్షల మంది విద్యార్థులకు కుల, మతాలకు అతీతంగా జేసుసభ విద్యా సంస్థలు విలువైన సేవలను అందిస్తున్నాయి. జేసుసభలో భిన్నమైన రంగాలకు చెందిన సేవలలో నిమగ్నమై గురువులు, బ్రదర్లుగా పిలువబడుతున్న మేము సాధారణ ఉద్యోగులము కాదు. యేసుక్రీస్తు పట్ల మేము ఏర్పరుచుకున్న విశ్వాసాన్ని బట్టి మానవ సేవే మాధవ సేవ అనే స్ఫూర్తి, దృఢ చిత్తము, కారుణ్యాలతో స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సేవ చేస్తున్నాము. ఇది మా కోసం మేమేర్పాటు చేసుకున్న నిబద్ధత. అందుకే దేశ సేవనే దైవ సేవగా విశ్వసించి జీవిస్తున్నాము, సేవిస్తున్నాము. మేము మా శక్తియుక్తులన్నీ నిస్వార్థ సేవలను అందించడానికే అన్న సత్యాన్ని ఎరిగినవారము. మా బాధ్యత సంఘ సంక్షేమం. మేము బాధ్యత గల పౌర సంఘాన్ని నిర్మించడానికి సమర్థత, నైతిక బాధ్యత, నిబద్ధత, కారుణ్య గుణాలతో విశాల దృక్పథాలు కలిగిన వ్యక్తులను తయారు చేయడానికి శ్రమిస్తున్నాము. 1953వ సంవత్సరం డిసెంబరు 9న స్థాపించబడినప్పటి నుండి ఆంధ్రా లయోలా కళాశాల విద్య, సామాజిక సేవలకు కరదీపికగా పేరుగాంచింది. నాటి నుండి కొన్ని వేల మంది విద్యార్థులు ఉన్నత స్థాయిలో స్థిరపడడానికి విద్య, వైద్య, సాంకేతిక, వ్యాపార, సామాజిక సేవ, పౌర, ప్రజాసేవ రంగాల్లో సేవలందించడానికి తీర్చిదిద్దింది. ఈ ఆదర్శ సేవలను స్థానిక, జాతీయ, అంతర్జాతీయ సంఘాలకు చెందిన వారికి అంకిత భావంతో అందించి వారి హృదయాలలో చెరగని ముద్రను వేసింది. ఎంతోమంది పూర్వ విద్యార్థులు విద్య, సామాజిక, ఆర్థిక విషయాలలో మాకు తోడుగా నుండి వారి మాతృ సంస్థ పట్ల అపారమైన కృతజ్ఞతాభావాన్ని వ్యక్తపరచడం మాకెంతో సంతోషం కలిగిస్తుంది. ఎంతో నిర్మాణాత్మకమైన పాత్రను పోషిస్తున్న మా పూర్వ, ప్రస్తుత బోధన మరియు బోధనేతర సిబ్బంది సంస్థ పట్ల ప్రగాఢమైన అంకిత భావాన్ని, సన్నిహిత బాంధవ్యాన్ని వ్యక్తపరుస్తూ వారి పరిజ్ఞాన పాండిత్యాలతో కళాశాల సమగ్రాభివృద్ధికి, ప్రతిష్టకు అద్దం పడుతూ అందిస్తున్న సహకారం ఎంతో అభినందనీయం. వారు సంస్థ వారసత్వ నిర్మాతలుగా, సుస్థిరమైన అభివృద్ధి ప్రదాతలుగా భవిష్యత్ తరాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దడంలో నేర్పరులుగా పేరుగాంచారు. మా విద్యార్థుల తల్లిదండ్రులు, శ్రేయోభిలాషులందరూ మా విద్యార్థులను రూపొందించడానికి మేము ఏర్పరచుకున్న లక్ష్యాలు, విలువల పట్ల ఎంతో నమ్మకాన్ని వ్యక్తం చేస్తున్నారు. విజయవాడ నగర, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మా సంస్థ ప్రతిష్టను కొనియాడటం గమనార్హం. మా దృష్టిలో లయోలా కళాశాల కేవలం ఉత్తమ విద్యను అందించడమే లక్ష్యంగా కాకుండా విద్యార్థుల, అధ్యాపకుల సమగ్ర నిర్మాణంపైన దృష్టి పెడుతుంది. స్థానిక, జాతీయ, అంతర్జాతీయ సమస్యలు, విపత్తులకు స్పందించి తగు రీతిలో సాయపడటానికి మా విద్యార్థులను తయారు చేయడం మా శిక్షణలోని ప్రత్యేకత. ఇటీవల కాలంలో మేమందించిన సేవల్లో ముఖ్యమైనవి ఆదివాసుల సంక్షేమ సేవ, కోవిడ్, వైనాడ్, విజయవాడ వరద బాధితులకు అందించిన సహాయం, సామాజిక దురాచారాలను రూపుమాపడానికై చేసిన సేవలు, చంద్రునికో నూలుపోగు వంటివి. ఇంత ప్రతిష్టాత్మకమైన సంస్థపై నేడు కొందరు తమ స్వార్థ ప్రయోజనాల కోసం దాడి చేయడం ఎంతో దురదృష్టకరం. తెలియవలసిన నేపథ్యం: 2000 సంవత్సరం ప్రారంభంలో కొన్ని ఆరోగ్య కారణాల రీత్యా కొద్దిమందిని లయోలా ప్రాంగణంలో నడవడానికి యాజమాన్యం వారు అనుమతించారు. సంవత్సరాలు గడిచే కొద్దీ వీరి సంఖ్య పెరుగుతూ వచ్చింది. నెమ్మదిగా మా కాలేజీ పేరు మీద ఒక అసోసియేషన్గా ఏర్పడడం, సభ్యత్వ రుసుమును వసూలు చేయడం, లాఫింగ్ క్లబ్ వంటి ఉపసంఘాలను, వ్యవస్థీకృత సాంస్కృతిక కార్యకలాపాలను ఏర్పాటు చేయడం, ఒక విధంగా ప్రాంగణాన్ని ఒక పబ్లిక్ పార్క్లా మార్చి రాజకీయ సంబంధమైన అనుబంధాలను కూడా ఏర్పరచుకోవడం వంటివి మొదలుపెట్టారు. ఇవి మా సంస్కృతి విలువలపై ప్రభావం చూపటం మొదలుపెట్టాయి. చివరికి అవి సంస్థ యొక్క ఆశయ లక్ష్యాలకు ప్రతిబంధకాలుగా మారాయి. 2018వ సంవత్సరంలో వాకర్స్ అసోసియేషన్కు సంబంధించిన కార్యకలాపాలను సమీక్షించడం ప్రారంభించాము. లయోలా కుటుంబ సభ్యులతోనూ శ్రేయోభిలాషులు, మద్దతుదారులతో సంప్రదింపులు చేసిన తరువాత మా ముందు రెండు మార్గాలు కనిపించాయి. మొదటిది వాకర్స్ క్షేమాన్ని మెరుగుపరచడం, లేదా రెండవది మా ఏకైక లక్ష్యమైన సురక్షిత, సానుకూల విద్యా వాతావరణాన్ని మా విద్యార్థులకు, అధ్యాపకులకు అందించడం కొనసాగించడం. లాభనష్టాలను బేరీజు వేసుకున్న తరువాత మేము రెండవ మార్గాన్ని ఎంపిక చేసుకుని సంస్థ మూల లక్ష్యాలను కాపాడటం బాధ్యతగా భావించాం. నాటి నుండి వాకర్స్ అసోసియేషన్ పరిమితిని, వారి కార్యకలాపాలను తగ్గించుకుంటూ వచ్చాం. 2019వ సంవత్సరంలో కోవిడ్ సంక్షోభం మొదలైన దగ్గర నుండి ప్రాంగణం లోపల నడవడానికి అనుమతులను పూర్తిగా రద్దు చేశాము. కోవిడ్ సంక్షోభం ముగిసిన తరువాత వాకర్స్ తగిన అనుమతుల కోసం మమ్మల్ని సమీపించి ఒత్తిడి తీసుకువచ్చారు. కొన్నిసార్లు వారి సామాజిక బలముతోనూ రాజకీయమైన అండతోనూ బెదిరించడం కూడా చేశారు. కానీ విద్యార్థుల, అధ్యాపకుల, తల్లిదండ్రుల మేలును కాంక్షించి సంస్థ యాజమాన్యం అంగీకరించలేదు. అయితే ఉన్నత హోదాలో ఉన్న కొంతమంది ప్రభుత్వ అధికారులకు మాత్రం వారి భద్రత అవసరాలను దృష్టిలో పెట్టుకుని నడవడానికి అనుమతినివ్వడం జరిగింది. 2023వ సంవత్సరం వరకు ఏ విధమైన ఆటంకం లేకుండా ప్రాంగణంలోని జీవితం సజావుగా సాగింది. విద్యార్థులు ప్రాంగణాన్ని ఉదయపు వేళల్లో కూడా స్వేచ్ఛగా వారి అవసరాల కోసం వినియోగించుకున్నారు. 2024వ సంవత్సరం మొదటి నుండి దురదృష్టవశాత్తు ఈ ప్రశాంత జీవితం కొంత ఇబ్బందికి గురైంది. 2024 జూన్ నెల నుండి స్థానిక రాజకీయ నాయకులు, ఇతర వాకర్స్ నుండి యాజమాన్యానికి సిఫార్సులు రావడం ప్రారంభమైంది.
ఎందుకయ్యా బట్టలు పట్టించుకుంటారు ఓపెన్ చేయక?
లేకపోతే గేట్లు తెరవగలము అని చెప్పి మేము ఇవాళ ప్రూవ్ చేసాం. 7 రోజులు వెళ్ళాం లోపలికి. కానీ ప్రభుత్వంలో పెద్దలందరూ మాకు ఇచ్చారు, రిస్ట్రైంట్ ఉండండి, మీరు కాలేజీని మేము కన్విన్స్ చేస్తామని చెప్పారు. మేము కూర్చున్నాం ఇక్కడ.
విద్యార్థులకు ప్రాంగణంలో ఏర్పడుతున్న ఇబ్బందుల కారణంగా యాజమాన్యం పదే పదే వారి నిర్ణయాన్ని వాకర్స్కు వివరించడం జరిగింది. యాజమాన్యం తీసుకున్న నిర్ణయం ఒక వర్గానికి చెందిన వారు అంగీకరించలేకపోయారు. అంతేకాక వీరు పోలీస్ సిబ్బంది తోడ్పాటుతో సంస్థ ప్రాంగణంలోకి బలవంతంగా మళ్లీ మళ్లీ చొరబడి అనుమతి లభించని పక్షంలో ఆస్తి నష్టం కలిగిస్తామని బెదిరించడం కొనసాగించారు. ఈ ప్రక్రియలో స్థానిక రాజకీయ నాయకులు, జిల్లా అధికార యంత్రాంగం, పోలీసు శాఖతో సహా అందరూ యాజమాన్యంపై ఒత్తిడి తీసుకుని వచ్చి వాకర్స్కు అనుకూలమైన నిర్ణయం చేయమని ఒత్తిడి తీసుకుని వచ్చారు. సుదీర్ఘమైన చర్చలు ముగిసిన తరువాత సంస్థ ప్రైవేట్ ఆస్తుల పరిరక్షణను మరియు వారిలో కొందరి దురాలోచనలను దృష్టిలో పెట్టుకుని వాకర్స్ డిమాండ్లను అంగీకరించడం సాధ్యపడదని యాజమాన్యం తేల్చి చెప్పింది. వాకర్స్ పగలగొట్టిన గేట్లు మరమ్మతు చేసినప్పుడల్లా వారు మళ్లీ చొరబడి గేట్లను పగలగొట్టి బలవంతంగా ప్రవేశించి లోపలనున్న సీసీటీవీలకు కూడా నష్టం కలిగించడం శోచనీయం. అదేవిధంగా ఈ ఉల్లంఘనకు పాల్పడిన వారిపై తగిన చర్యలు తీసుకోమని ఆంధ్రా లయోలా సంస్థల యాజమాన్యం పదే పదే చేసిన అభ్యర్థనను సంబంధిత అధికారులు పట్టించుకోకపోవడం, పైపెచ్చు వారికి సహకరించడం శోచనీయం. ప్రతిరోజు గేటు ముందు గుమ్ముకూడి బలవంతంగా లోపలకు చొరపడుతున్న మూకను వారు నియంత్రించే ప్రయత్నం కూడా చేయలేదు. వారి మీద ఏ విధమైన చట్టబద్ధమైన చర్యలు కూడా తీసుకోలేదు. ఇదే చాలా ముఖ్యమైన సమస్య. ఈ సందర్భంలో మా మీద వేసిన అభియోగాలకు సమాధానంగా నిజాలను మీ ముందు ఉంచాలనుకుంటున్నాము. మొదటి అభియోగం, లయోలా సంస్థల భూములు దానము చేయబడిన భూములుగా కొందరు అభిప్రాయపడుతున్నారు. వాస్తవం, కళాశాలకు సంబంధించిన భూమి మొత్తాన్ని 1952-53వ సంవత్సరాలలో కొనుగోలు చేసి లయోలా కాలేజ్ సొసైటీ గుంటూరు విజయవాడ పేరు మీద రిజిస్టర్ చేయడమైంది. అప్పుడు ముందుకు వచ్చి ఉదారంగా ఆర్థిక సహాయం అందించిన దాతలందరికీ కాలేజీ యాజమాన్యం ఎప్పటికీ కృతజ్ఞత చూపడమే కాకుండా ఇప్పటికీ వారి కుటుంబాలతో సత్సంబంధాలు కలిగి ఉన్నది. ఈ ప్రాంగణంలో ప్రస్తుతం ఎన్నో సేవా విభాగాలు ఏర్పడి విభిన్నమైన సమాజ సేవలు అందిస్తున్నాయి.
కళాదర్శిని, ఆంధ్రా లయోలా ఇంజనీరింగ్ కళాశాల మా పూర్వ విద్యార్థులు నిర్మించి నడిపించడానికి సహాయపడుతున్న పేద పిల్లల పాఠశాల, బాలబాలికల వసతి గృహాలు, యువతా సాధికార కేంద్రం ఎస్జే మున్నగునవి. లయోలా కాలేజీ సొసైటీ భవిష్యత్తులో ఎన్నో కీలకమైన విద్యా సంస్థలను ఏర్పాటు చేయడానికి సిద్ధపడుతుంది. ప్రజా ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని మా ప్రాంగణాన్ని విద్యా సంబంధమైన అవసరాలకు మాత్రమే వినియోగించాలని ప్రగాఢంగా కోరుకుంటుంది. రెండవ అభియోగం, లయోలా కాలేజీ యాజమాన్యం వారు వైఎస్ఆర్సీపీ రాజకీయ పార్టీతో సంబంధం ఉన్నట్లుగా కొందరు సామాజిక మాధ్యమాల్లో ప్రచారం చేస్తున్నారు. వాస్తవం ఏమిటంటే ఇది ముమ్మాటికి అసత్యం. లయోలా యాజమాన్యం ఎల్లప్పుడూ సామాజిక, రాజకీయ, ఆర్థిక, మతపరమైన విషయాలలో తటస్థ వైఖరితో మెలిగి భారత రాజ్యాంగాన్ని ఒక పవిత్ర గ్రంథంగా పరిగణించి ఆచరించింది. ఎల్లప్పుడూ విద్యార్థి కుటుంబ సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని విద్యా సేవలను చిత్తశుద్ధితో నెరవేరుస్తుంది. మునుపటి ప్రభుత్వానికి విరుద్ధంగా అడ్మిషన్లు, స్కాలర్షిప్లు, ఇతర అడ్మినిస్ట్రేషన్కు సంబంధించి మైనారిటీ హక్కులను కాపాడమని చట్టబద్ధమైన కేసులను నమోదు చేశామని అందరికీ తెలుసు. మునుపటి ప్రభుత్వం మరియు అధికార పార్టీకి సంబంధించిన కార్యకలాపాల కోసం డిప్యూటీ సీఎం, జిల్లా కలెక్టర్, ఇతర రాష్ట్ర ప్రభుత్వ అధికారుల అభ్యర్థనలను గౌరవప్రదంగా కాదన్న సందర్భాలు ఉన్నాయి. మూడవ అభియోగం, యాజమాన్యం వాకర్స్ నుండి రుసుము వసూలు చేస్తుంది. వాస్తవం, మేము ఎన్నడూ మా ప్రాంగణంలో నడిచిన వాకర్స్ నుండి ఎటువంటి రుసుము వసూలు చేయలేదు. వాకర్స్ వారి ప్రవేశ రుసుమును వారే వసూలు చేసి వాటి లెక్కలను వారే చూస్తున్నారు. నాలుగవ అభియోగం, మా ప్రాంగణంలో పర్యావరణానికి, సంస్కృతికి అడ్డం కాదన్న వాదన. వాస్తవం, వాకర్స్ క్రమబద్ధంగా నిర్వహించే కార్యకలాపాలు, వ్యవస్థీకృతంగా చేపడుతున్న ప్రవేశ రుసుము వసూలు చేయడం, చిన్న చిన్న ఉపసంఘాలను ఏర్పాటు చేయడం, సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేయడం, రాజకీయ చర్చలు జరపడం, ప్రాంగణాన్ని ఒక పబ్లిక్ పార్కుగా పరిగణించి కులపరమైన, పార్టీలపరమైన విభజనలను, విభేదాలను తీసుకొని రావడం ప్రాంగణంలోని సంస్కృతికి పూర్తిగా విరుద్ధం. ఈ ఇబ్బందికరమైన వాతావరణం సంస్థ ఆశయాలకు ఎంతో భంగం కలిగించడం వలన యాజమాన్యం వాకర్స్కు అనుమతి నిరాకరించడమే సమంజసమని దానికి అనుగుణమైన నిర్ణయాలను తీసుకున్నారు. అంతేకాకుండా వాకర్స్ సంఖ్య గణనీయంగా పెరగడం వలన కొన్నిసార్లు విద్యార్థుల ఉపయోగార్థమై ప్రాంగణాన్ని స్వేచ్ఛగా ఉపయోగించలేక ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నాము. హాస్టల్లో చదువుకునే విద్యార్థుల చదువులకు కూడా ఆటంకం కలుగుతుంది.
మా ప్రాధాన్యత ఎప్పుడూ మా విద్యార్థులే అన్నది నిర్వివాదాంశం. ఐదవ అభియోగం, రమేష్ హాస్పిటల్ లేదా ఎగ్జిక్యూటివ్ క్లబ్ వారికి భూమిని లీజుకు ఇచ్చినప్పుడు వాకర్స్ నడవడంలో తప్పేంటి? వాస్తవం, మా మునుపటి యాజమాన్య సభ్యులు పేద విద్యార్థుల స్కాలర్షిప్ నిధిని ఏర్పాటు చేయడం కోసం కొంత భూమిని 25 సంవత్సరాలకు లీజుకు ఇచ్చారు. సదరు భూములకు సంబంధించిన లీజు కాలము 2015 మరియు 2019లో ముగిసింది. అయినప్పటికీ లబ్ధిదారులు ఖాళీ చేయకపోవడంతో చట్టపరమైన ప్రక్రియను ప్రారంభించక తప్పలేదు. ఈ విధమైన అనుభవాలను దృష్టిలో పెట్టుకుని మా ప్రాంగణానికి సంబంధించిన స్థిరాస్తుల విషయమై అప్రమత్తముగా ఉంటున్నాము. ఆరవ అభియోగం, సంస్థను, సంస్థ యాజమాన్యాన్ని కొన్ని కులపరమైన రాజకీయ పార్టీలతో అనుబంధం ఉన్నట్లుగా చిత్రీకరించి అవాస్తవాలను, అహేతుకమైన కట్టుకథలను సామాజిక మాధ్యమాలలో ప్రచారం చేసి సంస్థ పేరు, విశ్వసనీయతలపై దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవం, మేము ఎల్లప్పుడూ మా కార్యకలాపాలలో తటస్థ, నిష్పక్షపాత వైఖరికి కట్టుబడి ఉన్నామని మళ్లీ స్పష్టం చేస్తున్నాం. నిష్పక్షపాతంగా ప్రజాసేవలు అందించే సంస్థ మాది. కేవలం మా ప్రాంగణంలోని విద్యార్థుల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని మాత్రమే కాదు, విశాల సమాజాన్ని, ముఖ్యంగా ప్రకృతి విపత్తుల బాధితులకు, పేద సాధలకు సాధికారత కలిగించే విషయాలలో ఇతర స్వచ్ఛంద సంస్థలు, ప్రభుత్వ యంత్రాంగంతో చేతులు కలిపి పనిచేస్తాము. ఈ సందర్భంగా ప్రభుత్వానికి, లయోలా కుటుంబానికి, శ్రేయోభిలాషులకు, సహచరులకు, ప్రజా, మీడియా, ఇతర అధికారులకు ఇదే మా విజ్ఞప్తి. దయచేసి తప్పుడు ప్రచారాలను నమ్మవద్దు. ఏకపక్ష ధోరణితో చేస్తున్న విషయాలను నమ్మవద్దు. విశాల దృక్పథంతో వాస్తవాలను తెలుసుకోవలసిందిగా హృదయపూర్వకంగా మనవి చేస్తున్నాం.
ఆంధ్రలయోలాను మా అమ్మలయోలాను ఆదరించు దేవా, ఆదరించుమా. ఆంధ్రలయోలాను మా అమ్మలయోలాను ఆదరించు దేవా, ఆదరించుమా.